హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక ప్రఖ్యాతిగాంచిన పవిత్రమైన టెంపుల్లో జరిగిన మరణకాండ గురించి మాట్లాడుకుందాం. మరణకాండ అంటే ఎవరిని పడితే వాళ్ళని కాదు, అమ్మాయిలని, మహిళలని అత్యంత క్రూరంగా రేప్ చేసి వాళ్ళని చంపేసి ఇంకా ఘోరంగా వాళ్ళని చూపించే విధానం. అంటే రేప్ చేసి చంపేసిన తర్వాత వాళ్ళని శవాలని ఎవ్వరు కూడా చూసి అసలు దడుచుకునేటట్టుగా చేసిన ఉదాంతం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ధర్మస్థలిలోని ఒక ఫేమస్ టెంపుల్, అది ధర్మస్థలిలోని శివుని టెంపుల్. మనలో మంజునాథ స్వామి ఉంటాడు. కానీ టెంపుల్ నిర్వహిస్తున్నది అంటే ఆ మేనేజ్మెంట్ చేస్తుంది మాత్రం ప్రైవేట్ వ్యక్తులు, జైన మతానికి చెందిన వాళ్ళు ఉన్నారు, హిందువులు కారు, జైన మతానికి చెందిన వాళ్ళు ఆ టెంపుల్ నిర్వహిస్తున్నారు. ఇది ఎట్లా బయటకు వచ్చింది, ఈ కేసు ఇంకా ఎట్లా ముందుకు పోతుంది, అసలు ఏం జరుగుతుంది అక్కడ అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇది ఈ వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ధర్మస్థలిలో ఇప్పటి వరకు అతను చెప్పిన ప్రకారము అతనే కొన్ని వందల శవాలను పూడ్చిపెట్టిండు, మాయం చేసిండు అని చెప్పి చెప్తున్నాడు. అతను ఒక వర్కరు, సామాన్యమైన వర్కరు. అతను కాకుండా ఇంకా ఎంతమంది ఉంటారు అటువంటి వాళ్ళు, ఇంకా అంతకు ముందు సంవత్సరాలు ఎంత చేసి ఉంటారు, తర్వాత సంవత్సరాలు ఎంత చేసారు అనేది మనకు తెలియదు. అవన్నీ కూడా బయటికి రావాలని చెప్పి చాలామంది దీని మీద వ్యతిరేకంగా బయటికి వస్తున్నారు. దీన్ని ఎట్లా అని చేసి బయటికి తీసుకురావాలి, ఆ దోషులకు శిక్ష కఠినంగా పడాలని చెప్పి అందరూ కూడా ఇప్పుడు ఎవరెవరికైతే తెలుస్తుందో అందరూ కూడా వీడియోలు చేస్తున్నారు, అందరూ కూడా ఉద్యమాలు చేస్తున్నారు, అన్ని పాత కేసులు అన్నీ బయటికి తీయాలని చెప్పి చేస్తున్నారు. అయితే ఫస్ట్ ఎట్లా వచ్చిందంటే రెండు వేల పన్నెండులో సౌజన్య అనే అమ్మాయిని అత్యంత క్రూరంగా చంపిరని చెప్పినాం కదా, దాంట్లో ఒక అమాయకుని ఇరికించారు. దాని మీద పోలీస్ ఎంక్వైరీ నడిచింది, సిబిఐ ఎంక్వైరీ నడిచింది, వాళ్ళ అన్నీ నడిచినా కూడా అసలైన నేరస్తులని పక్కకు తప్పించి ఒక అమాయకుని ఇరికించారు. అయితే ఆ అమాయకుడు దానికి సూటబుల్ కాడు, రేప్ చేయడానికి కూడా సూటబుల్ కానీ ఒక అమాయకుని ఇరికించారు. మనం సౌజన్య కేసు గురించి తర్వాత మాట్లాడుకుందాము. ఇట్లా ఇంకా చాలా కేసులు ఉన్నాయి, అవన్నీ కలిపి ఒక వీడియోలో మాట్లాడుకుందాము. అయితే ఇట్లా అమాయకుని ఇరికించారు, దీంట్లో అసలైన నేరస్తులని పక్కకు పంపించారు. దాని మీద ఒక కర్ణాటకకు చెందిన ఒక యూట్యూబరు దాని మీద వీడియో చేసిండు. అతను చాలా దాని మీద అనలైజ్ చేసిండు, చేసి మొత్తం క్లియర్గా ఒక వీడియో చేసిండు. ఆ ఛానల్ పేరు dhootha channel, అతని పేరు సమీర్ ఎండి. వీడియోలు చేసినాక అతని మీద కేసు అయింది. అతను చేసిన వీడియో చాలా వైరల్ అయింది. ఆ వైరల్ అయ్యి అది డిలీట్ అయ్యే లోపల అరవై లక్షల మంది చూసిరు. దాంతో అది చూసిన వేరే యూట్యూబర్స్ కూడా చూసిరు. అట్లా చాలా మందికి ఈ ఉదంతం అనేది బయటకు వచ్చింది. ఇది తను నాలుగు ఐదు నెలల నుంచి ఆ వీడియోలు చేస్తున్నాడు. ధర్మస్థలి టెంపుల్ అనేది బెల్తంగాడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటుంది. బెల్తంగాడి అనేది ఒక తాలూకా, ఆ పరిధి లోపలనే ధర్మస్థలి అనేది టెంపుల్ ఉంటుంది. అయితే జూలై ఫోర్త్న ఒక వ్యక్తి మంగళూరులో నివసిస్తుంటాడు. అతను జూలై ఫోర్త్న ఆ బెల్తంగడి పోలీస్ స్టేషన్కి వచ్చిండు. వచ్చి ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది, ఇట్లా చాలామంది వందల మంది అమ్మాయిలను మహిళలను వాళ్ళకు అత్యాచారం చేసిర్రు, చాలా క్రూరంగా చంపిర్రు, అటువంటి వాళ్ళని నేనే పూడ్చిపెట్టిన, కొంతమంది శవాలు గుర్తుపట్టకూడదు అంటని చెప్పి డీజిల్ పోసి కాల్చిన అంటని చెప్పి అతను పోలీసుల ముందు చెప్పిండు. ఎప్పుడు జూలై ఫోర్త్న. అయితే దీని మీద అతను చెప్పినాక పోలీసు వాళ్ళు ఎటువంటి రియాక్షన్ తీసుకోలేదు. ఎక్కడ ఊడ్చిపెట్టిర్రు, నువ్వు ఎక్కడ ఊడ్చిపెట్టినావు, ఎక్కడ చంపిర్రు, ఎవరు చంపిర్రు అంటని చెప్పి ఎటువంటి రియాక్షన్ తీసుకోలేదు. తర్వాత జూలై లెవెన్త్న అతన్ని బెల్తంగడి న్యాయస్థానం ముందుకు తీసుకుపోయారు. అయితే ఇతను న్యాయస్థానం ముందుకు తీసుకొచ్చేటప్పుడు మొత్తం కంప్లీట్గా టాప్ టు బాటమ్ వరకు బ్లాక్ ధరించిండు. ఎందుకంటే అతని ఫేస్ కానీ అతని ఐడెంటిటీ కానీ ఎవరు గుర్తుపట్టకూడదు అంటని చెప్పి కంప్లీట్గా బ్లాక్ కవర్ తోటి కవర్ చేసిర్రు. తీసుకొచ్చి న్యాయస్థానం ముందుకు తీసుకొచ్చిండు. అతను రావడం న్యాయస్థానం ముందుకు కుట్టిగా రాలేదు, ఒక బ్రీఫ్ కేసు పట్టుకొని వచ్చిండు. ఆ బ్రీఫ్ కేసులో అతను పాతి పెట్టిన ఒక శవానికి సంబంధించిన అస్థిపంజరం తీసుకొని వచ్చిండు. ఎందుకంటే సాక్ష్యం, నేను చెప్పింది నిజం, అబద్ధం కాదు అంటని చెప్పి చెప్పడానికి, నమ్మించడానికి అంటని చెప్పి అది తీసుకొని వచ్చి న్యాయస్థానం ముందు చెప్పిండు. ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది, దాన్ని ఇంకా ఎవరున్నారో తెలుసు, దీన్ని ఎవరు చేపిస్తారో తెలుసు, కాకపోతే నాకు నా ఫ్యామిలీకి రక్షణ కావాలి, చట్టపరమైన కంప్లీట్గా రక్షణ లభించింది అని అనుకున్నప్పుడు నేనే వాళ్ళ పేర్లు చెప్తా, వాళ్ళు ఎవరు అనేది, వాళ్ళు ఏం చేస్తారు అనేది, వాళ్ళ పాత్ర ఏందనేది క్లియర్గా నేను వాళ్ళ కంప్లీట్గా డీటెయిల్స్ చెప్తా అని చెప్పి చెప్పిండు. అయితే వాళ్ళు ఎవరు అనేది తెలుసు, ఆ ధర్మస్థల టెంపుల్కి సంబంధించిన వాళ్ళు అంటని కూడా అతను చెప్తున్నాడు. టెంపుల్కి సంబంధించిన అధికారులే ఉన్నారు, వాళ్ళలో కొంతమంది ఉన్నారు, వాళ్ళకు చాలా పలుకుబడి ఉంది, చాలా డబ్బు ఉంది, వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు, వాళ్ళకు వ్యతిరేకంగా ఏదైనా చేసినాము అంటే వాళ్ళని ఏమైనా చేయగలుగుతారు, అంత కెపాసిటీ ఉన్న వాళ్ళు. వాళ్ళ గురించి నేను ఇప్పుడే వాళ్ళ పేర్లు బయటకు పెట్టలేను, నా గురించి కూడా బయటికి తెలియవద్దు, నాకు కంప్లీట్గా రక్షణ కల్పించినాక వాళ్ళ డీటెయిల్స్ మొత్తం చెప్తా ఉంటానని చెప్పి అతను న్యాయస్థానం ముంగల చెప్పిండు. అయితే న్యాయస్థానం ప్రశ్నించింది, అయితే ఎవరో ఒకరు వచ్చి ఇట్లా ఏదో ఒక శవాన్ని తీసుకొచ్చి వేరే వాళ్ళు చేసిర్రు అంటని చెప్పి నిందించి ఇట్లా అది తర్వాత అబద్ధము అంటని చెప్తే తర్వాత మొత్తం కోర్టు టైము అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి అతన్ని విచారించే ముందల section B N S one eighty three కింద అతన్ని విచారణ చేపట్టాలంటని చెప్పి చెప్పింది. Section B N S one eighty three ఏంటంటే అతను తప్పు చెప్పినా కోర్టుని కానీ ప్రభుత్వాన్ని కానీ తప్పుదారి పట్టిస్తే అతనికి మూడు సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది, ఇంకా మిగతా శిక్షలు ఉంటాయి అని చెప్పి ఆ సెక్షన్ యొక్క ఉద్దేశం. అతనికంటే దీని మీద చాలా వరకు వ్యతిరేకత వస్తుంది. ఒకవేళ అతనే పూడ్చి అతనే అట్లా హత్య చేసి అతనే తీసుకొచ్చి వేరే వాళ్ళ మీద నిందేనికే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి నిజమా కాదా అంటని చెప్పి తేలాలంటని చెప్పి ప్రశ్నించారు. అయితే ఆ వ్యక్తి ఎఫ్ఐఆర్లో పేర్కొన్న విషయాలు ఏంటంటే, నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ధర్మస్థలిలోని నేత్రావతి నది ఒడ్డున పారిశుద్ధ కార్మికుడిగా పనిచేసేది. ఆ టైంలో సూపర్వైజర్లు వచ్చి అమ్మాయిల శవాలని, మహిళల శవాలని చాలా క్రూరంగా, చాలా అతి క్రూరంగా రేప్ చేసి తర్వాత హత్య చేసిన శవాలను తీసుకొచ్చి నన్ను పూడ్చిపెట్టమని చెప్పేది. తర్వాత వాళ్ళ కొంతమందివి ఆనవాళ్ళు గుర్తుపట్టకుండా డీజిల్ పోసి అంటుపెట్టమంటని చెప్పేది. అట్లా ఆ పని అప్పగించారు. నేను పారిశుద్ధ్య కార్మికుడిగా క్లీనింగ్ చేసేటోని. నాకు దాని నుండి ఇట్లా వాళ్ళు చేసిన హత్యలకు సంబంధించి ఆనవాళ్ళు లేకుండా చేసేటట్టుగా పని అప్పగించారు. అట్లా చాలా వరకు నేనే కొన్ని వందల శవాలను అట్లా పూడ్చిపెట్టి మాయం చేసిన అని చెప్పి అతను చెప్తున్నాడు. అతని ఎఫ్ఐఆర్లో పేర్కొన్న మరో ముఖ్య విషయం ఏంటంటే పురుషులను కూడా అతి ఘోరంగా చంపేసేదంట. పురుషులని ఇట్లా ఒక రూమ్లో బంధించి కుర్చీలకు కట్టేసి టవల్ తోటి ఊపిరి ఆడకుండా వేసి చంపేసేదంట. ఇక మహిళలను అయితే అతి క్రూరంగా రేప్ చేసి చంపేసేదంట. అయితే అతను ఎఫ్ఐఆర్లో పేర్కొన్న మరో ముఖ్య విషయం ఏంటంటే అతన్ని బాగా కలిచివేసిందంట. ఇప్పటికీ అతని కళ్ళ ముందు తిరుగుతుంటుందంట, అంత ఘోరంగా చంపేసిందంట. పన్నెండు పదిహేను సంవత్సరాల వయసున్న ఒక టీనేజ్ అమ్మాయి స్కూల్ బ్యాగ్ తోటి వచ్చింది. ఆ అమ్మాయిని ఎన్ని రోజులు రేప్ చేసి చంపేసారో తెలియదు. అత్యంత క్రూరంగా రేప్ చేసిర్రు. ఆ అన్ని మచ్చలు దెబ్బలు అన్నీ కనిపిస్తున్నాయి. ఒంటి మీద బట్టలు లేవు. గొంతు మీద ఇట్లా కత్తితోటి కోసి చంపేసిర్రు. ఆ అమ్మాయిని ఆ స్కూల్ బ్యాగ్ని రెండు కూడా పాతి పెట్టమంటని చెప్పి నాకు చెప్పిర్రు. అది ఇప్పటికీ నా కళ్ళ ముందు కదులుతూనే ఉంది అంటని చెప్పి అతను చెప్పిండు. అతను చెప్పిన మరొక ముఖ్య విషయం ఏంటంటే ఒక ట్వంటీ ఇయర్స్ వయసున్న మహిళ ఆమెని చాలా క్రూరంగా రేప్ చేసి ఆమె ముఖాన్ని గుర్తుపట్టకుండా ముఖంపై యాసిడ్ పోసి దారుణంగా కాల్చి బట్టలు లేకుండా పడేసిర్రు అంట చెప్పి చెప్తున్నాడు. అతని ఎఫ్ఐఆర్లో పేర్కొన్న మరొక ముఖ్య విషయం ఏంటంటే అతను ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేకపోయిండు, ఇన్ని రోజులు ఎందుకు బయటికి రాలేదు. టూ థౌజండ్ ఫోర్టీన్లో జరిగితే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అంటని చెప్పి ప్రశ్నిస్తే అతను చె చెప్పింది ఒకటే, నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తే సూపర్వైజర్లు నన్ను కొట్టిర్రు. సేమ్ ఇప్పుడు ఎట్లయితే ఆ శవాలు వస్తున్నాయో నువ్వు నీ ఫ్యామిలీ శవాలు కూడా అట్లే ఉంటాయి, అతి క్రూరంగా నీ ఫ్యా నిన్ను నీ ఫ్యామిలీని చంపేస్తామంటని చెప్పి బెదిరించారు. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగులో ఇట్లా నేను చెప్పడానికి ప్రయత్నించినప్పుడు మా ఇంట్లో ఒక అమ్మాయిని, ఒక టీనేజ్ అమ్మాయిని ఇట్లా అత్యాచారం చేసిర్రు. దానికి భయపడి నేను ఇక్కడ నుండి ధర్మస్థల నుంచి వెళ్ళిపోయినా, వెళ్ళిపోయి మంగళూరులో స్థిరపడ్డా అంటని చెప్పి చెప్పిండు. కానీ అప్పటి నుండి నాకు చాలా మనసు కలిచివేస్తుంది. ఇంకా ఎంతోమంది ఇట్లా ప్రాణాలతోటి చనిపోతారు, ఎంతోమందికి అన్యాయం చేస్తారు. నాకేమైనా సరే నేను ఇటువంటివి జరగకూడదు, వాళ్ళకి శిక్ష పడాలంటని చెప్పి ధైర్యం చేసుకొని ముందుకు వచ్చినా అంటని చెప్పి అతను ఎఫ్ఐఆర్లో పేర్కొన్నాడు. అయితే దీని మీద హర్షేంద్ర అనే వ్యక్తి బెంగళూరులోని సిటీ సివిల్ కోర్టులో పిటిషన్ వేసిండు. ఆయన పిటిషన్లో గ్యాంగ్ ఆర్డర్తో పాటు జాండో ఆర్డర్ కూడా తీసుకున్నాడు. ఈ గ్యాంగ్ ఆర్డర్, జాండో ఆర్డర్ ఏంటంటే ఎవరైనా సరే తెలియని వారు కానీ తెలిసిన వారు కానీ ఇట్లా వరుస పెట్టి ఇట్లా అన్నోన్ వీడియోస్ చేయడం కానీ ఆన్లైన్లో ఏదైనా చేసినా కానీ వాళ్ళ మీద తెలియని వ్యక్తులైనా సరే వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడానికి అవకాశం ఉండేటట్టుగా ఇతను ఆర్డర్ తీసుకున్నాడు. ఇతను ఆ పిటిషన్లో పేర్కొనేదంటే మూడు వందల ముప్పై ఎనిమిది సంస్థలు వ్యక్తులని ఇందులో చేర్చిండు. నాలుగు వేల ఒక వంద నలభై యూట్యూబ్ వీడియోస్ని చేర్చిండు. అందులో తొమ్మిది వందల ముప్పై రెండు ఫేస్బుక్ పోస్టులు, మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు ఇన్స్టా పోస్టులు, నూట ఎనిమిది న్యూస్ లింక్స్, ముప్పై ఏడు రెడిట్ పోస్టులు, నలభై ఒకటి ట్విట్టర్ పోస్టులు, మొత్తం కలిపి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు ఈ సంబంధించిన ఈ కేసుకు సంబంధించిన ఈ వీడియోస్కు సంబంధించిన లింక్స్ని అతను పొందుపరిచిండు. అవన్నీ కూడా డిలీట్ చేయాలంటని చెప్పి పిటిషన్లో పేర్కొన్నాడు. వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడానికంటే చెప్పి పిటిషన్లో పేర్కొన్నాడు. దీని ప్రకారమే ఫస్ట్ మనం చెప్పుకున్నాం కదా, dhootha channel సమీర్ అతని వీడియో అతని మీద కేసు నమోదైంది. అయితే ఇతను పేర్కొన్నది స్టార్టింగ్ స్టార్టింగ్లో ఇప్పుడు మొత్తం కంప్లీట్గా వైరల్ అయిపోయింది. ఇది దేశవ్యాప్తంగా చర్చిస్తున్నారు, అందరూ కూడా దీని మీద ముందుకు వస్తున్నారు మాట్లాడడానికంటే అని చెప్పి. ఇప్పుడు ఎవరి మీద అంత కేసు వేసి వీడియోస్ డిలీట్ చేసేటంత లేదు. కాకపోతే చాలా వరకు వీడియోస్ అయితే డిలీట్ అయిపోయినాయి, ఎందుకంటే అతనికి వ్యతిరేకంగా చేస్తున్నారని చెప్పి డిలీట్ అయిపోయినాయి. ఇతను వచ్చి ఆ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత ఇట్లా కోర్టు ముందల అతని వాంగ్మూలం వినిపించిన తర్వాత ఇది కొంచెం వైరల్ అయింది. తర్వాత అక్కడ కలకత్తా నుంచి ఒక ఆమె వచ్చింది. ఆమె పేరు సుజాత భట్. ఆమెకు దాదాపు ఇప్పుడు అరవై సంవత్సరాలు ఉంటాయి. అయితే ఆమె ఎందుకు వచ్చింది అంటే ఆమె ఒక లాయర్ని పట్టుకొని వచ్చింది. రెండు వేల మూడులో తన కూతురు అనన్య భట్ ఇట్లా ఫ్రెండ్స్ తోటి కలిపి ఇట్లా టూర్కి వచ్చింది, సౌత్ ఇండియాకు టూర్కి వచ్చింది. లాస్ట్ ఆమె వచ్చింది మంజునాథ టెంపుల్కి, ధర్మస్థలికి వచ్చింది. ధర్మస్థలికి వచ్చినాక ఆ తర్వాత నుంచి ఆమె మాయమైపోయింది. ధర్మస్థలి టెంపుల్లో అనన్య భట్ మాయమైపోయింది. ఆమె మెడిసిన్ ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థిని. ఆ టైంలో ఈమె సిబిఐ ఆఫీస్లో పనిచేస్తున్నది. తర్వాత ఇక్కడికి వచ్చింది. ఆ టెంపుల్ ఎవరైతే ఆ పెద్దలు ఉంటారో వాళ్ళతోటి మాట్లాడడానికి ప్రయత్నం చేసింది. అయితే ఆ టైంలో వాళ్ళు ఆ టెంపుల్ నిర్వాహకులు ఆమెని తరిమి కొట్టిరంట, ఇక్కడ ఉండకూడదు అంటని చెప్పి బెదిరించి అక్కడ నుంచి పంపించేసిర్రు. తర్వాత ఆమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయకపోతే కూడా కంప్లైంట్ తీసుకోలేదు. కంప్లైంట్ తీసుకోకుండా వాళ్ళు కూడా తిట్టి పంపించేసారు. అంటే ఇక్కడ ఆ పోలీసు వాళ్ళు కానీ వేరే డిపార్ట్మెంట్స్ కానీ అవన్నీ కూడా వాళ్ళ ఆధీనంలోనే ఉంటాయి. దీని మీద ఇంకా చాలా కేసులు ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించి కూడా మనం మాట్లాడుకుందాము. అయితే ఆమెని అక్కడ అప్పుడు ఎటువంటి కేసు నమోదు చేయకుండా ఆమెను పంపించేసారు. ఆమె ఇప్పుడు ఈ విషయం తెలిసిన తర్వాత ఆమె ఎందుకు వచ్చిందంటే, జస్ట్ ఒకవేళ ఆయన వందల శవాలు పాతి పెట్టినట్టు చెప్తుంది కదా, నా కూతురు శవమైన దొరికింది అని చెప్పి నేను ఖననం చేసుకుంటా, దానికోసం అంటని చెప్పి డిఎన్ఏ టెస్ట్ చేయడానికి నేను రెడీగా ఉన్నా అంటని చెప్పి ఆమె ముందుకు వచ్చింది. తర్వాత సౌజన్య కేసు కూడా బయటకు వచ్చింది. సౌజన్య కేసులో అసలైన నిందితులకు శిక్ష పడాలంటని చెప్పి దాని మీద కూడా చాలామంది ధర్నాలు చేస్తున్నారు. అది కూడా బయటకు వచ్చింది. దీని మీద కంప్లీట్ వీడియో చేస్తా. షార్ట్గా చెప్పాలంటే ఆమె మార్నింగ్ కాలేజ్కి పోయింది. కాలేజ్కి నుంచి మధ్యాహ్నం పూట మూడున్నరకు తిరిగి వస్తున్నది. ఫ్రెండ్స్ అందరు కలిపి బాయ్ చెప్పింది. సౌజన్య బస్ స్టాండ్ నుంచి వాళ్ళ ఇంటికి పోనీకే ఇరవై నిమిషాలు టైం పడుతుంది. ఆ మధ్యలో ఒక ప్రకృతి హాస్పిటల్ ఉంది. అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. కానీ మేము చనిపోయిన తర్వాత ఆ సీసీ కెమెరాల రికార్డ్స్, ఆ సీసీ కెమెరాలే మాయమైపోయినాయి. అక్కడ ఆమె పోయేటప్పుడు కూడా చాలా మందిని పలకరించి కూడా పోయింది. వాళ్ళే వ్యతిరేకంగా వాళ్ళ అంటే ఇట్లా మా అమ్మాయి కనిపిస్తలేదు అంటానంటే వాళ్ళే రివర్స్ క్వశ్చన్ వేస్తారు. ఇంటికి దగ్గర వరకు వచ్చింది, ఇంట్లోకి రాలేకుండా ఎక్కడ పోతుంది అని చెప్పి వాళ్ళే పర్సన్ అవుతారు మధ్యాహ్నం పూట. అయితే ఆమె పోయేటప్పుడు ఆమె ఫ్రెండ్ కూడా ఉన్నది. వీళ్ళు పోయేటప్పుడు ఒక ముగ్గురు వ్యక్తులు వీళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారు. ఆ టైంలో వర్షం కూడా పడుతున్నది అని చెప్పి కొన్ని వాదనలు అయితే ఉన్నాయి. దీని గురించి మనం సౌజన్య కేసు కొంచెం చాలా క్లిప్తంగా ఉంటుంది, చాలా డెప్త్ ఉంటుంది. మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, చాలా ఘోరంగా ఉంటుంది. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాము. దీని మీద సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది కేవీ ధనుంజయ్ గారు కూడా ప్రశ్నిస్తున్నారు. ఏమనంటే అతను జూలై నాలుగున కంప్లీట్ చేసిండు, జూలై పదకొండు వరకు అతన్ని మెజిస్ట్రేట్ ముందు హాజరు పరచలేదు. అంటే దాదాపు ఎనిమిది రోజులు టైం తీసుకున్నారు, హాజరుపరచలేదు. ఈ మధ్యన ఏం చేస్తున్నారు? కనీసం అతను చెప్పిన అడ్రస్ కన్నా పోయి దాన్ని చట్టపరంగా పర్మిషన్ తీసుకుని అదంతా సీల్ చేసినా బాగుండు. ఎందుకంటే అక్కడ ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, వెనక వెనక బ్యాక్గ్రౌండ్ హత్యలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని ఆ హత్యలకు సంబంధించిన ఆనవాళ్ళను నాశనం చేయకుండా, మాయం చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు అట్లా చేస్తలేరు. మీరు దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవడం వల్ల వాళ్ళకు ఆ ఏవైతే హత్యలు చేసిరో, ఏవైతే పూడ్చిపెట్టిరో అవన్నీ కూడా తారుమారు చేసి అక్కడ ఎటువంటి ఆనవాళ్ళు దొరకకుండా చేయడానికి పర్మిషన్ టైం ఇస్తున్నట్టుంది అంటే చెప్పి అతను పేర్కొంటున్నాడు. దర్యాప్తు అనేది ఇంత నత్తనడకన సాగడం అనేది చాలా విడ్డూరం అంటని చెప్పి అతను పేర్కొంటున్నాడు. సీఎం సిద్ధరామయ్య గారు దీని మీద ప్రణబ్ మొహంతి నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేసిండు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని. అయితే దీని విచారణ మొత్తం రిటైర్డ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి గోపాలగౌడ పర్యవేక్షణలో జరగాలంటని చెప్పి డిమాండ్ వినిపిస్తుంది. అయితే రెండు వేల పన్నెండులో చనిపోయిన సౌజన్య కేసులో భాగంగా ప్రభుత్వం ఏం చేసిందంటే విఎస్ ఉగ్రప్ప నేతృత్వంలో ఎమ్మెల్యేల కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ విచారించిన తర్వాత ఏం పేర్కొందంటే నాలుగు వందల రెండు మంది మహిళలు మిస్ అయిన కేసులు నమోదైనాయి, నూట ఆరు అత్యాచార కేసులు నమోదైనని చెప్పి ఆ కమిటీ పేర్కొంది. ఈ రిపోర్ట్ కూడా కొన్ని వారాల కిందటనే మంత్రివర్గ ఆమోదం పొందింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ధర్మస్థలిలో నలుగురు మహిళలు అదృశ్యమైన విషయాన్ని తంగడి ఎమ్మెల్యే కె వసంత బంగేడ కర్ణాటక శాసనసభలో లేవనెత్తిండు. ఈ విషయాన్ని మీద కేంద్ర ప్రభుత్వం నుంచి కింద స్టేట్ లోకల్ ప్రభుత్వం వరకు ఎటువంటి చర్యలు తీసుకుంటుంది. చాలామంది ఇది పవిత్రమైన టెంపుల్, దీని మీద ఇట్లా కావాలని ఎలిగేషన్ చేస్తున్నారు, దీన్ని అపవిత్రం చేయాలంటని చెప్పి చూస్తున్నారు, ఇదంతా అబద్ధము అంటని చెప్పి కొంతమంది పేర్కొంటున్నారు. లేదు విచారణ చేసి అది నిజమా అబద్ధమా తేల్వాలి అంటని చెప్పి కొంతమంది చేస్తున్నారు. అయితే చాలా వరకు కొన్ని అమ్మాయిల మర్డర్స్ కానీ అటువంటివి జరిగినాయి అంటని చెప్పి ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నారు. మరి దీని మీద మీరేమంటారు? దీని మీద ఇంకా మరేమైనా అప్డేట్ వస్తున్నా కానీ నేను ఛానల్ ద్వారా వీడియో చేస్తా. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు అయితే తెలిసిన ఇన్ఫర్మేషను. మరింత సమాచారం కోసం మనం ముందు కలుసుకుందాము. Thank you. Video నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.